మనిషికి ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ మాత్రం ఉండకూడదండి. మనకి ఉన్నంత పరిధిలో ఆశలను పెంచుకోవటంలో ఏమాత్రం తప్పులేదు. మనకి ఎంత జీతం, మనకి ఎంత డబ్బులు వస్తున్నాయి, మన సంపాదన ఎంత అన్న ప్రకారంగా మన ఆశలు ఉన్నాయనుకోండి, కరెక్ట్గా ఉంటుంది. అంతేగాని మన శక్తిని మించిన, ఇప్పుడు మనకి కొద్దిగా డబ్బులు వస్తున్నాయి అనుకోండి, దాన్ని మించిపోయిన ఆశలు ఉన్నాయనుకోండి, మనిషి చాలా చాలా కష్టపడతారనమాట. ఆ ఆశల్ని నెరవేర్చుకోవటానికి రకరకాల అప్పులు చేయటానికి వెనకాడరు. అలా అప్పులు చేసేసిన తర్వాత తీర్చలేకపోయినప్పుడు మానసిక ప్రశాంతత అనేది పూర్తిగా లోపిస్తుంది. అప్పుడు తప్పులు చేసే అవకాశం కూడా ఉంటుంది. ఏ తప్పు చేయకుండా ధర్మంగా న్యాయంగా నేను బ్రతకాలి అని అనుకున్నప్పుడు ఆశలను కూడా అదుపులో ఉంచుకోవాలి. మన దగ్గర ఎక్కువగా డబ్బులు ఉన్నాయనుకోండి, ఆశపడటంలో కూడా తప్పు లేదు. మన దగ్గర తక్కువగా ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా దానికి మనం దాంట్లోనే మనము ఆ పరిధిలోనే ఆశల్ని ఉంచుకోవాలన్నమాట. అత్యాశకి పోతే మొదటికే మోసం వచ్చేస్తుంది, మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఎప్పుడు కూడా అత్యాశకి పోకూడదు. ఉన్న దానితో సంతృప్తిగా జీవించటానికి అలవాటు పడాలి.